ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ను నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి తల్లి, మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి సోదరుడు గౌతమ్ రెడ్డి మున్సిపాలిటీ కార్యాలయంకు వెళ్లి రిటర్నింగ్ అధికారి ధ్యాన్ చందర్కు మాజీ మంత్రి నేదురుమల్లి రాజ్యలక్ష్మి అందజేశారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో న్యాయవాది లక్కంనేని కోటేశ్వరరావుతో పాటు కృష్ణారెడ్డి ఉన్నారు.
ఎన్నికల తరఫున రామ్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసేదానికి వచ్చాను. ఈరోజు నామినేషన్ ఇవ్వడం జరిగింది. అందరం కలిసి నిష్పక్షపాతంగా పనిచేస్తామనేది మాత్రమే చెప్పగలుగుతున్నాను.